నేడు ఏపీ సచివాలయంలో CRDA అధారిటీ సమావేశం జరగనుంది. ఏపీ CM Chandrababu అధ్యక్షతన అధికారులు సమావేశం కానున్నారు. సమావేశానికి మంత్రి పొంగూరు నారాయణ, CRDA కమిషనర్ కాటమనేని భాస్కర్ హాజరు కానున్నారు. అమరావతిలో నేలపాడు వద్ద హ్యాపీ సెస్ట్ ప్రాజెక్ట్ తిరిగి ప్రారంభించడంపై చర్చించనున్నట్లు తెలుస్తుంది. రాయపూర్లో CRDA ప్రధాన భవనంపై నిర్మాణం అంశం చర్చకు రానుంది. నేడు ఏపీ సచివాలయంలో CRDA అథారిటీ సమావేశం జరగనుంది. ఏపీ CM Chandrababu అధ్యక్షతన అధికారులు సమావేశం కానున్నారు. సమావేశానికి మంత్రి పొంగూరు నారాయణ, CRDA కమిషనర్ కాటమనేని భాస్కర్ హాజరు కానున్నారు. అమరావతిలో నేలపాడు వద్ద హ్యాపీ సెస్ట్ ప్రాజెక్ట్ తిరిగి ప్రారంభించడంపై చర్చించనున్నట్లు తెలుస్తుంది. రాయపూర్లో CRDA ప్రధాన భవనం నిర్మాణం అంశం చర్చకు రానుంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్లైన్ ద్వారా అందిస్తారు. హరీష్, చెప్పండి, అమరావతి ఆనుకుని ఉన్న గ్రామాలను ఏ దిశగా అభివృద్ధి చేయనున్నారు? ఈ చర్చలో ఏమేమి చర్చించబోతున్నారు?
రాత్రి ఏపీ CRDAకి సంబంధించి అంతవరకు కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధానికి సంబంధించినటువంటి కార్యకలాపాలకు సంబంధించినటువంటి అంశం పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి అందులో భాగంగానే ఈ రోజు కీలకమైనటువంటి సమావేశం జరగబోతుంది. ఈ సమావేశానికి సంబంధించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా మంత్రి నారాయణ హాజరు కాబోతున్నారు. పెండింగ్ లో ఉన్నటువంటి కౌలు నిధులకు విడుదలకు సంబంధించి అంశాలపైన కూడా చర్చించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక దీంతో పాటుగా 11 గంటల తర్వాత చంద్రబాబు సచివాలయానికి చేరుకుంటారు. ఆ తర్వాత కార్మికులు, పరిశ్రమలు, బాయిలర్స్, మెడికల్ ఇన్సూరెన్స్ కి సంబంధించినటువంటి అంశాలపైన కూడా సమీక్ష నిర్వహిస్తారు. కీలకమైంది ఈ రోజు సచివాలయంలో CRDA అథారిటీకి సంబంధించినటువంటి సమావేశం. ఈ సమావేశంలో కీలకంగా నేలపాడు వద్ద హ్యాపీ నెస్ట్ ప్రాజెక్ట్ ని తిరిగి ప్రారంభించడంపై చర్చించేటువంటి అవకాశం ఉంది. రాయపూర్లో CRDA ప్రధాన భవన నిర్మాణం పైన కూడా CRDA అధికారులు సమావేశంలో చర్చించబోతున్నారు. వీటితో పాటుగా కీలకమైనటువంటి అసెంబ్లీ సెక్రటేరియట్ కి సంబంధించి పర్మనెంట్ కన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టే ఆలోచనలో ప్రభుత్వం ఉంది కాబట్టి ఇప్పుడు వీటిని కూడా దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళ్లేటువంటి క్రమంలో భాగంగా ఈ సమావేశం జరగబోతోంది. మధ్యాహ్నం తర్వాత జరిగేటువంటి సమావేశం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి చర్యలు ఉంటాయి, ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధానికి సంబంధించినటువంటి వ్యవహారంలో చాలా కీలకంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది కాబట్టి రాజధాని అమరావతిని తిరిగి అభివృద్ధి చేసేటువంటి క్రమంలో జరగాల్సినటువంటి పనులు, అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో అనుసరించాల్సినటువంటి వ్యూహాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా పూర్తి స్థాయిలో చర్చించేటువంటి అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. సుధాత్రి.